హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో మన ఓల్డ్ ట్రెడిషనల్ రెసిపీ రాగి తోపని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా పాతకాలం రెసిపీ అండి, చాలా Healthy కూడా. ఈ కాలం వాళ్ళకి ఈ రెసిపీస్ అనేవి అస్సలు తెలియనే తెలియదు. మా నానమ్మల కాలం నాటి రెసిపీ అండి ఇది. అప్పట్లో ఫుడ్ ఎంత హెల్తీగా ఉండేదో అంత బలమైన ఫుడ్ కూడా. ఈ కాలం వాళ్ళకి ఈ ఫుడ్ని మనం కూడా రుచి చూపిద్దాం. చాలా Healthy, చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి. మీరు ఏ కప్తో అయితే రాగి పిండిని తీసుకుంటారో అదే కప్తో వాటరు ఇంకా బెల్లం కూడా తీసుకోవాలి. సేమ్ అదే కప్తో 1 కప్పు వాటర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రాగి తోప అనేది పిల్లలకి పెద్దవాళ్ళకి ఎముకలు గట్టిపడడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చాలా మంచి Healthy రెసిపీ ఇది. ఈ విధంగా బాగా ఉండలేమి లేకుండా కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ని పెట్టుకొని అందులో ఏ కప్తో అయితే మనం రాగి పిండిని తీసుకున్నామో అదే కప్తో 1 కప్పు వరకు బెల్లం కూడా వేసుకోవాలి. సేమ్ అదే కప్తో 2 కప్పుల వరకు వాటర్ని కూడా వేసుకొని జస్ట్ బెల్లం కరిగిస్తే సరిపోతుందండి. మనకి ఏ పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని ఈ బెల్లం వాటర్ని ఒక స్ట్రైనర్ ద్వారా వడకట్టేసుకోవాలి. ఏమైనా నలకలు ఉన్నా సరే వచ్చేస్తాయి. వడకట్టేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో బెల్లం వాటర్ని బాగా మరిగించాలండి. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత మనం ముందుగానే కలిపెట్టుకున్నాం కదా రాగి పిండిని, అది కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేసుకుంటే ఉండకట్టేస్తుందండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. అప్పుడే ఉండకట్టకుండా మనకి రాగి తోప అనేది కరెక్ట్గా వస్తుంది. మొత్తం ఒకేసారి వేసేస్తే ఉండకట్టేస్తుంది. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ఈ రాగి తోపని ప్రిపేర్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే త్వరగా అడుగంటిపోతుంది, సరిగా ఉడకని కూడా ఉడకదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని రాగి తోపని చేసుకోవాలి. మధ్య మధ్యలో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. కలపకపోతే ఉండకట్టేస్తుంది, అడుగంటిపోతుంది. కలుపుతూనే ఉండాలి. ఇక్కడ నెయ్యికి బదులు మీరు నువ్వుల నూనె అయినా సరే వాడుకోవచ్చండి. నెయ్యి అయినా యూస్ చేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా సరే వాడుకోవచ్చు. ఆయిల్ మాత్రం యూస్ చేయకూడదు. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల రాగి తోప టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ రాగి తోప తయారవడానికి 12 నుంచి 15 నిమిషాల వరకు పడుతుందండి. అప్పటి వరకు కూడా దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. ఇలా దగ్గర పడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మనకి ఈ రాగి తోప అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుందండి. అప్పటి వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా దగ్గర పడి ప్యాన్ నుంచి పూర్తిగా సపరేట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ వరకు బాదం పలుకులు కూడా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకోకపోయినా ఏం కాదు, ఆప్షనల్ అండి. వేసుకోకుండా కూడా తినచ్చు. చిన్నపిల్లలు ఇలా వేస్తే చాలా ఇష్టంగా తింటారు.
బాదం పలుకులు కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో కానీ ఏదైనా బౌల్లోకి కానీ సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మనం ఫ్రిడ్జ్లో 2 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఏం పాడవదు. చాలా హెల్దీ రెసిపీ అండి. మన నానమ్మలు అమ్మమ్మలు అంత స్ట్రాంగ్గా ఉన్నారంటే ఇలాంటి ఫుడ్ తినడం వల్లే. ఈ కాలం పిల్లలకు కూడా మనం ఇలాంటి ఫుడ్ని అందిస్తే చాలా హెల్తీగా ఉంటారు. వారంలో 2-3 సార్లైనా ఇలాంటి ఫుడ్ని పెట్టడం వల్ల పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. ఎముకలు చాలా గట్టి పడతాయి, చాలా హెల్తీగా ఉంటారు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుంది. Thank you.